అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము పార్ట్ సెవెంటీ సెవెన్. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two twenty six. అల్పసుఖములెల్ల నాశించి మనుజుండు బహుళ దుఃఖములను బాధపడుచు పరమసుఖమునంది బ్రతుకంగ నేరడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అల్పమైన సుఖాల కొరకు మానవుడు ఎక్కువ దుఃఖములను కొని తెచ్చుకొంటాడు. పరమసుఖమునిచ్చు ముక్తికి మాత్రమే మానవుడు పాటుపడవలెను. Vemana Padyalu two twenty seven. అల్లబోడి తలలు తెల్లని గొంగళ్ళు నొడలు భూతి బూసి ఇంటరోత ఇట్టి వేషం లిల్ల బొట్టకూటికే కాన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: తల గొరిగించుకుని పిండికట్లు పెట్టి గొంగలి కప్పుకుంటే పొట్టకు కూడు దొరుకునేమో గాని మోక్ష మార్గము కనబడదు. Vemana Padyalu two twenty eight. అల్పుడెన్ని పలుకు లలయక పలికిన నదికుడూరకుండు నదరి పడక కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెన్ని కారుకూతలు కూసినా గొప్పవాడు ఏమీ అనడు, అదురు బెదురు లేక ఉంటాడు. కంచు గనగన మ్రోగునట్లు బంగారం శబ్దం చేయజాలదు గదా. To be continued. Thank you for watching and your support. శివార్పణం.